హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను తెలంగాణ రెసిపీ స్పెషల్ రెసిపీ ఏంటంటే పచ్చిపులుసు అయితే ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. ఫస్ట్ చింతపండు తీసుకోండి. చింతపండును మంచిగా కడిగి పక్కకు పెట్టుకోవాలి. అంటే కొంచెం కడిగి తర్వాత వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇందులో కొంచెం జీలకర్ర, ఎల్లిపాయలు, వెల్లుల్లి, దీన్ని మంచిగా మెత్తగా దంచుకోవాలి. చారులోకి ఎల్లిపాయలు ఎంత ఎక్కువ వేస్తే అంత మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇలా దంచినది పక్కకు పెట్టుకోవాలి. ఈ చింతపండు నానబెట్టుకున్నాం కదా, దీనిలో నుంచి మంచి రసం అయితే తీయాలి. అంటే మనం ఎంతవరకు పుల్లగా వాడుకుంటామో అంతవరకు. ఇలా రసం తీసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మరీ బాగా పుల్లగా ఉంటుంది కదా, చిక్కగా ఉంటే కొంచెం వాటర్ యాడ్ చేస్తే ఈ పులుపు అయితే సరిపోతుంది మాకు. ఇలా రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. దీంట్లోకి పోపు ఎలా వేసుకోవాలనేది ఇది స్పెషల్. ఇది కాదండి, పోపు దగ్గర ఉంటుంది అసలు. పోపు చూపిస్తే పోపు వేసుకోవాలండి. స్టవ్ అంటి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. అంటే మన పోపుకు సరిపడా, ఎక్కువేం పట్టది దీంట్లో చారులకి. పచ్చి చారు అంటారు, పచ్చి పులుసు అంటారు, ఎవరి భాష వాళ్ళది. మేమైతే పచ్చి పులుసు అంటాం. సరిపోతుంది ఆయిల్. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదా ఈ పోపు, ఎండుమిర్చిల నుంచి తీసిన గింజలు, అవి దాంట్లో వేసుకోవాలి. ఎందుకంటే ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి గోలడానికి కొంచెం టైం పడుతుంది. అందు గురించి అని ఫస్ట్ ఇవి వేసుకోవాలి. వీటితోనే టేస్ట్ అయితే ఉంటుందండి. పచ్చి పులుసులకి ఇవి సూపర్ టేస్ట్ ఉంటుంది. కొందరైతే ఇవి చాలామంది అయితే అవాయిడ్ చేస్తారు, కానీ వీటితోనే మంచి టేస్ట్ అయితే ఉంటుంది. మీరు ఇలా ట్రై చేయండి, ట్రై చేసి చూడండి ఎంత బాగుంటుందో టేస్ట్. దీంట్లోకి ఇంకో కర్రీ వేసుకొని తినే వాళ్ళు ఉంటారు. కొందరైతే పచ్చి చారుతోటి, అంటే మొత్తం వట్టి చారుతోటి సైడ్కి ఇంకా వేరే ఏం కర్రీ లేకుండా కూడా తినేవాళ్ళు ఉంటారు. అందులో నేను ఒక్కదాన్ని. ఎండుమిర్చి అయితే వేస్తున్నా.
ఎండుమిర్చి లేనప్పుడు పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై చేసుకొని వాటిని దంచి ఎల్లిపాయ జీలకర్ర అన్నీ వేసి దంచిన తర్వాత కూడా ఇలా డైరెక్ట్ పులుసులో కలుపుకోవాలండి. పోపులకు మాత్రము ఎల్లిపాయ ఉన్న జీలకర్ర దంచి పెట్టింది అది మాత్రం వేయాలి. నేను జీలకర్ర ఇంకొంచెం ఎక్స్ట్రా వేస్తున్నా, సూపర్ టేస్ట్ ఉంటుంది దాంతో. స్టవ్ బంద్ చేస్తున్నా, సరిపోతుంది. కరివేపాకు, ఎల్లిపాయ ముద్ద ఇందాక దంచి పెట్టినాం కదా, ఆ వేడితోని ఎల్లిపాయ అనేది ఫ్రై అయిపోతుంది. కొంచెం పసుపు. చూడండి, దాంట్లో ఈ చారు అనేది పోసుకోవాలి. ఉప్పు ఎప్పుడు వేస్తారు అని అనుకుంటున్నారు కావచ్చు. అయితే పచ్చిపులుసు పోపు పెట్టిన తర్వాత లాస్ట్ చివరిలో ఉప్పు వేసుకున్న తర్వాత ఆనియన్ అయితే వేసుకోవాలండి. అది కూడా చూపిస్తాను చూడండి. ఎందుకు లాస్ట్లో వేసుకోవాలంటే ఈ సాల్ట్ అనేది లాస్ట్ చివర్లో పోపు అనేది పైన ఉంటుంది కాబట్టి ఉప్పు చివర్లో వేసుకుంటేనే సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది దానిపైన వేయాలి. మీరు ఇలా ట్రై చేయండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రాసెస్లో చేస్తారు, తొందరగా కావాలి అది అనేది. ఒక్కటి రెండు నిమిషంలో మనం చేసుకోవచ్చు. మీకు చూపించడం కోసం టైం అయితే మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు పడుతుండొచ్చు. ఫాస్ట్గానైతే అన్నీ రెడీ చేసుకుంటే ఒకటి నిమిషంలో చారు అయితే అవుతుందండి. ఈ చారుతో కూడా తినేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నాకైతే చాలా ఇష్టం. ఇట్లా ఏం లేకున్నా కానీ పచ్చి పులుసుతో తినమంటే తింటా. మంచి రెసిపీ అని చెప్పొచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే అండి, thank you. మీకు ఎంతమందికి ఈ పచ్చి పులుసు ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.